గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ లీడర్స్ నా పేరు పూర్ణిమా దాస్ అండి ఒక హోమ్ మేకర్ని ఫైవ్ ఇయర్స్ నుండి బిజినెస్ బిల్ చేస్తున్నాము సో ఫస్ట్ మేము బర్నింగ్ డిజైన్తో ఇందులోకి రావడం జరిగింది సో విజన్తో మేము కమిట్మెంట్ తీసుకుని వర్క్ చేయడం జరిగింది ఈ రోజు ఈ గారి గారికి చేయించుకోవడం జరిగింది సో డిస్టెన్స్కి చాలా రుణపడి ఉంటామండి మా లైఫ్లో చాలా వెలుగులు లీక్కుంది సో థ్యాంక్ యూ ఫ్రెండ్స్ విషయూ వెల్త్ ఎస్ నా పేరు పురుషోత్తం దాస్ అండి నేను ఇదే పక్కనే పోలీస్ స్టేషన్లో వర్క్ చేశాను నేను పార్ట్ టైంగా మా మిస్సెస్ డ్రైవర్గా వచ్చాను నేను ఇప్పుడు కూడా స్టిల్ ఐఎమ్ డూయింగ్ జాబ్ పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్ చేస్తాను సో ఫైవ్ ఇయర్స్ అయితే నేను జాబ్ చేసుకుంటూ పార్ట్ టైంగా చేస్తున్నాను సో చాలామందికి ఇక్కడ ఎందుకు చేయాల్సి వచ్చిన అవసరం వచ్చింది అనుకున్నట్టే నాకు చిన్నప్పటి నుంచి పెద్ద పెద్ద కళలు ఉన్నాయి ఎలాంటి కళలు అనుకున్నట్టే దిమ్మదిరిగిపోయే కళలు చిన్న కారు కాదు పెద్ద కారు కాదు ఒక నాకంటూ ఒక సొంత హెలికాప్టర్ ఉండాలి నాకంటూ ఒక రోల్స్ రాయిస్ నాకు ఒక సప్లై ఉండాలి నేను ఇల్లు కట్టుకుంటే నాకు వాకింగ్ తిరగడానికి వాక్ చేసుకోవాలన్నమాట వాకింగ్ చేసుకునేటట్టు ఉండాలి అట్లా ఢిల్లు కట్టుకోవాలి చిన్న చిన్నప్పటి నుంచి నాకు ఇలాంటి కళలు ఉన్నాయి కానీ కళలు ఉన్నాయి కానీ జీవితంలో జాబ్ వచ్చింది కానీ జాబ్ వచ్చింది కానీ మనకు సాటిస్ఫాక్షన్ రాలేదు జీతం వచ్చింది కానీ జీవితం అయితే రాలేదు సో ఎప్పుడైతే నాకు అర్థమైందంటే ఈ విషయం ఎప్పుడైతే అర్థమైందో సో ఒక వండర్ఫుల్ కాంబినేషన్ ఆఫ్ వెస్టీస్ నా లైఫ్లో రెండు వేల పద్దెనిమిది ఆగస్టు మూడో తారీఖు రావడం జరిగింది వచ్చాక చాలా బ్యూటిఫుల్ అనిపించింది ఎందుకంటే నా ఇచ్చి సబ్బు శాంపు పేస్ట్ వాడుతున్నారు నా తాత ముత్తాతలు వాడరు ఒక్క రూపాయి రాలేదు కానీ వెస్టీ పేస్ట్ వాడితే నా ఇంట్లో నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు ఇన్కమ్ వచ్చింది నేను ఉప్పి తప్పిపోయితే కింద మీద పడిపోయి ఏమంటారు చిన్నపిల్లడు ఆ గిలగలగా కొట్టుకునేటట్టు కొట్టేసుకున్నా ఇందుకే నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు ఇన్కమ్ ఎక్కడి నుంచి నాయన నేను ఏ పని చేస్తే బేస్ట్ మారిస్తే డబ్బులు వస్తాయా అని చెప్పి స్టార్ట్ చేసిన ఐదు నెలలో నా ఇన్కమ్ నా శాలరీకి సగం వచ్చేసింది అరే దీంట్లో ఇంకా సీరియస్గా బిజినెస్ బిల్డ్ చేస్తే మనకు చెప్పి స్టార్ట్ చేసిన మనకు ఎయిట్ మంత్స్లోనే బిజినెస్ ఇచ్చి ఒక బ్యూటిఫుల్ బ్రీజర్ కార్ తీసుకోవడం జరిగింది పన్నెండు లక్షల వర్త్ ముప్పై తొమ్మిది వేల ఇన్కమ్ ఉన్నప్పుడే నా ఇన్కమ్ ఒక కార్ తీసుకోవడం జరిగింది లైఫ్ లాంగ్ కార్ ఫండ్ నుంచి తర్వాత ట్వల్ మంత్స్లో ఈ బిజినెస్ నుంచి నేను ఎప్పుడైతే మా అమ్మకి ఎప్పుడు మాటిచ్చేవాడి అనమాట మా అమ్మ ఇప్పుడు ఈరోజు స్వర్గంలో ఉంది ఆమె చూస్తుంది ఎప్పుడు అనేవాడిని అమ్మ లక్ష ఇన్కమ్ సంపాదిస్తాను లక్ష ఇన్కమ్ సంపాదిస్తాను అనుకుని అంటే అమ్మ నమ్మింది కొన్ని రోజులు నమ్మింది కొన్ని రోజులు నమ్మలే అరే రెండు మూడు సంవత్సరాల తర్వాత నమ్మకం మానేసింది అనమాట ఎందుకంటే వీడు ఏది మాట్లేదు తప్ప ఏం చేయడం చెప్పి కానీ ఈరోజు బెస్టీజ్ నుంచి నా నెలకు ఆదాయం వచ్చి పదిహేడు లక్షలు అండి నెలకి పదిహేడు లక్షలు అది ఓన్లీ ఇప్పటి వరకే కానీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున నా ఇన్కమ్ వచ్చేసరికి యాభై లక్షల ప్లస్ ఉంటుందండి ఇది మాటలు కాదు చేస్తాయి ఎందుకంటే పదిహేడు లక్షలు మీరు ఒకసారి వృత్తి చేసి చూసుకొని చూడండి ఎంత గొప్ప కనిపిస్తుంది ఎంత ఒక పెద్ద ఇది కనిపిస్తుంది ఒకసారి ఆలోచించండి బిజినెస్ నుంచి ఇంకో బ్యూటిఫుల్ ముప్పై ఆరు నెలల ఒక మెరిసిరీస్ పెంచి అలాగే ఒక ఇక్కడే సిటీలో చాలా పెద్ద ఇల్లు కట్టించాను ఇంద్రభవన్ లాంటి రెండున్నర కోట్లు పెట్టి ఒక పెద్ద ఇల్లు కట్టించాను అందులో ఒక పెద్ద థియేటర్ కట్టించాను హోమ్ థియేటర్ అంటే ఆలోచించండి మళ్ళీ ఇంకో ప్లానింగ్ చేస్తాను ఒక ఆరు వేల గజాల్లో ఇల్లు ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాను ఒకసారి చూడా వెస్ట్ ఈజ్ నుంచి ఈరోజు సుమారుగా నేను ఎనిమిది కోట్ల వరకు ఆదాయాన్ని సంపాదించగలిగాను ఇట్లా కాదా దబ్బాయిచి పట్టాలి అందరూ సౌత్ నుంచి ఇక్కడ వాళ్ళ కింద కొట్టే మీటింగ్ అయిపోయి తెల్లి వచ్చిన తర్వాత ఇక్కడ నేను పెయిన్ పంప్ రాసుకునేవాడిని వెస్ బెస్ కేర్ పెయిన్ బంప్ రాసుకునేవాడిని అలా ఉండేది అలా ఉన్నది కాబట్టి ఇక్కడ వచ్చి నేను మాట్లాడగలుగుతున్నాను మీకు నాలుగు విషయాలు చెప్పగలుగుతున్నాం గుర్తుపెట్టుకోండి ఒక్కడే మీకు ఇక్కడ నుంచి దేవుడు వరాలని శాపాలని సపరేట్గా ఇవ్వడు అవకాశాలు మాత్రం ఇస్తాడు ఆ అవకాశం వెస్టీస్ ద్వారా వచ్చింది మీరు సద్వినియోగపరచుకుని సక్సెస్ కండి సో మా మీరు మాట్లాడచ్చు సో థ్యాంక్ యూ వెస్టీస్ థ్యాంక్ యూ